హాయ్ అండి, welcome to Arha Telugu stories. కలవని మనసులు కలవకూడని మనుషులు కలిసిన వేళ వారి జీవితంలో పుట్టేది ప్రణయమా ప్రళయమా? ఈ అద్భుతమైన స్టోరీని రచించిన వారు ఈషా అద్వైత గారు. ఇక స్టోరీలోకి వెళ్తే, తొలి వెలుగుల ఉషోదయం మాటున పూర్ణబింబమై నిండుగా కనిపిస్తున్న రవిబింబానికి ఎదురెళ్తున్న గువ్వల పరివారాన్ని సాగనంపుతున్నట్టుగా లేలేత కొబ్బరాకులు అటూ ఇటూ కదలాడుతుంటే పచ్చని మాగాణి ఆ చిరు స్పర్శకు హాయిగా నవ్వుతున్నట్లు ఉందా ప్రదేశం. తమ ఇంట ధాన్యము రాశులుగా నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంట చేతికొచ్చిన పొలాల్లో వరి కోత మొదలు పెడతారు ధనుంజయ వర్మ గారు. వేసవికాలం కావడంతో కూలీలు ఉదయాన్నే పొలాల్లోకి దిగితే మరోవైపు ఆ పంటను ఇంటికి తీసుకెళ్లటానికి ట్రాక్టర్లు సిద్ధమవుతాయి. జరుగుతున్న పనులను పర్యవేక్షిస్తూ పంప్సెట్ పక్కన నులక మంచం మీద కూర్చొని తన లంక చుట్ట వెలిగిస్తారు వర్మగారు. ఎవరికి వారు హడావిడిగా అన్ని పనులు పూర్తి చేస్తుంటే వేగంగా పరిగెత్తుకొచ్చిన పాలేరు ఆయనకు గుసగుసగా ఏదో చెప్పేసరికి ఆయన నోటిలో ఉన్న లంక చుట్ట నేలపై జారిపోతుంది. భుజం మీద ఉన్న పై పంచే జారిపోతున్నా కూడా లెక్క చేయకుండా అడ్డదారిలో ఆయన వేగంగా ఇంటికి చేరుకుంటారు. నాన్నగారు, అమ్మ అంటూ నట్టింట్లో ఏడుస్తున్న తన ఇద్దరు కూతుర్లను చూశాక ఆయన కాళ్ళల్లో చలనం కొన్ని క్షణాలు ఆగిపోతుంది. నాన్నగారు, అమ్మకి ఫిట్స్ వచ్చాయని ఈసారి పెద్ద కూతురు ఇంకాస్త గట్టిగా పిలిచేసరికి తేరుకొని భార్య అలివేలు మంగని చేరుకుంటారు. చేతిలో పెట్టిన తాళాల గుత్తికి కాసేపటికి స్థిమితపడతారు మంగ. వెంటనే కొడుకు కారు తీయటంతో హుటాహుటిన ఆవిడ్ని సిటీకి తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్లు మంగగారిని టెస్ట్ చేసి ఆవిడకి ఫిట్స్ అని నిర్ధారిస్తారు. సడన్గా ఫిట్స్ ఏంటి డాక్టర్, మా అమ్మ చాలా హెల్దీ పర్సన్ అని అంటుంది పెద్ద కూతురు. ఆవిడ బ్రెయిన్లో బ్లడ్ కొద్దిగా క్లాట్ అయిందమ్మా, మెడిసిన్స్ వల్ల ఆ క్లాట్ రిమూవ్ అవుతుంది. కానీ ఆవిడ దేనికో మరింత స్ట్రెస్ ఫీల్ అవుతుంది, నర్వ్స్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్ తెచ్చుకుంటున్నారు. టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచాలి. ఆవిడ దేనికోసం బాధపడుతున్నారో తెలుసుకొని ఆ బాధను దూరం చేయడానికి ప్రయత్నించండి అని చెప్పి వెళ్ళిపోతాడు డాక్టర్. ఆవిడ దేనికోసం బాధపడుతుందో తెలిసినా కూడా స్పందించలేని హృదయం ఆయనది. నాన్నగారు, అమ్మ అన్నయ్య కోసమే బాధపడుతోందండి అని అతని చిన్న కొడుకు అంటుంటే, నాకున్నది నువ్వు ఒక్కడివే కొడుకు, మరోసారి వాడి ప్రస్తావన తీసుకురాకని కఠినంగా చెప్పి తీసుకొచ్చిన మెడిసిన్స్కి బిల్ పే చేయడానికి వెళ్తారు ధనుంజయ్ గారు. సావిత్రి, నీకు మరో అన్నయ్య ఉన్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతాడు ఆమె భర్త. భయంగా భర్తను చూస్తూ అవునన్నట్లు తలాడిస్తుంది సావిత్రి. మరి ఈ విషయం నాకు ఎప్పుడు చెప్పలేదే, అతను ఎక్కడా, చనిపోయాడా అని అడుగుతాడు. లేదు, తమ్ముడు ఇంట్లోంచి వెళ్ళిపోయాడని సమాధానమిస్తాడు అతని తోడల్లుడు. ఎవరినైనా ప్రేమించి ఇంట్లో ఒప్పుకోకపోతే వెళ్ళిపోయాడా?
అవును, ప్రేమించాడు. మాది కూడా ప్రేమ వివాహమే. మామయ్య గారు మా పెళ్ళికి ఒప్పుకున్నారు. మరి వాళ్ళ పెళ్ళికి ఎందుకు ఒప్పుకోలేదు? ఒప్పుకోవడానికి అతను ప్రేమించింది అమ్మాయిని కాదు, అబ్బాయిని. అతను ఒక నపుంసకుడు అంటూ జరిగింది వివరంగా చెప్తాడు శివ. ధనుంజయ గారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. ముందుగా పెద్ద కొడుకు వంశీ, తర్వాత కూతురు శాంభవి, తర్వాత మరో కూతురు సావిత్రి, లాస్ట్గా కొడుకు మధుకర్. అప్పటికే పెద్ద కూతురు శాంభవికి ఆ ఊర్లో జమీందారీ కుటుంబం నుంచి వచ్చిన శివనిచ్చి పెళ్లి చేయగా వాళ్ళకి ఒక కొడుకు కూడా పుట్టేశాడు. ఆ బాబుకి ఏడాది వచ్చేసరికి కొడుకు పెళ్లి చేయాలనుకుని సంబంధాలు చూడటం మొదలు పెడతారు ధనుంజయ్ గారు. నాన్నగారు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదండి అని టెన్షన్ పడుతూనే తను చెప్పాలనుకున్న విషయం చెప్తాడు వంశీ. ఎవరినైనా ప్రేమించావా అని అడిగిన ధనుంజయ్ గారు నార్మల్గానే రియాక్ట్ అవుతారు. ప్రేమించాను నాన్నగారు, నా క్లాస్మేట్ని. ప్రస్తుతం ఇద్దరం ఒకే ఆఫీస్లో జాబ్ చేస్తున్నాం. అమ్మాయి వివరాలు చెప్పు, అన్నీ కుదిరితే పెళ్ళి మాట్లాడదాం. నేను ప్రేమించింది అమ్మాయిని కాదండి, శ్రీకాంత్ని అని చెప్తాడు. శ్రీకాంత్ టెన్త్ క్లాస్ నుంచి వంశీ క్లాస్మేట్ కావటంతో ధనుంజయ్ గారికి కూడా శ్రీకాంత్ తెలుసు. కానీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకోవడం మాత్రం ఆయనకి మింగుడు పడదు. అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అంటూ తల్లి ఆశ్చర్యపోతుంటే, నేను అతన్నే ప్రేమించాను, అమ్మాయిలంటే నాకు ఇష్టం లేదని తేల్చి చెప్పేస్తాడు వంశీ. కొడుకు పరిస్థితి అర్థమైన పరువు మీద ఉన్న భయంతో అంగీకరించటానికి సిద్ధపడరు ధనుంజయ్ గారు. ఇలాంటివి మన వంశంలో లేవు, బయటికి తెలిస్తే పరువు పోతుంది. ఈ విషయం ఎవ్వరికీ చెప్పకుండా నేను చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఈ నిజాన్ని ఇక్కడితో సమాధి చేసేయ్ అంటూ కొడుక్కి ఆర్డర్ వేస్తారు ధనుంజయ్ గారు. నాకున్న లోపంతో ఓ ఆడపిల్ల జీవితం నాశనం చేయలేనండి. నాకు శ్రీకాంత్ అంటే ఇష్టం. మేమిద్దరం కలిసి ఉండాలనుకుంటున్నాం. అలా చేస్తే ఈ సమాజం మిమ్మల్ని బ్రతకనివ్వదని మొత్తుకుంటుంది తల్లి. మరొకరి గురించి నాకు ఆలోచన లేదమ్మా, నా జీవితం మాత్రమే నాకు ముఖ్యం. నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. ఆ సంతోషం కేవలం శ్రీకాంత్ దగ్గరే ఉంది. ఎవరికో భయపడి కొత్త ముసుగు వేసుకొని జీవితాంతం నేను బ్రతకలేను. నువ్వు నా మాట కాదని నీకు నచ్చినట్లు ప్రవర్తిస్తే ఈ ఇంట్లో నీకు స్థానం ఉండదు అని అంటారు ధనుంజయ్ గారు. వంశీమామ అంటూ తన కాళ్ళని చుట్టేస్తున్న ఏడాది మేనల్లుడిని చేతిలోకి తీసుకొని ఆప్యాయంగా వాడిని ఎత్తుకొని ముద్దులాడి తల్లి వైపు ఓసారి చూసి ఆమె చేతుల్లో పిల్లాన్ని పెట్టి తన రూంలోకి వెళ్ళిపోతాడు వంశీ. కాసేపటికి బ్యాగ్తో బయటకు వచ్చిన కొడుకును చూసి ఆయన ఆశ్చర్యపోతూనే కోపంతో రగిలిపోతారు వర్మగారు.
బావా ఇంట్లోంచి వెళ్ళిపోతున్నావా అంటూ అడ్డుకుంటాడు శివ. నేను ఎలా ఉన్నానో అలాగే బ్రతకాలనుకుంటున్నాను, నటిస్తూ జీవితాంతం బ్రతకలేనని చెప్పి వెళ్ళిపోతాడు వంశీ. ఆ తర్వాత అతడేమయ్యాడో ఎవరికీ తెలియదు. కానీ అతని కోసం ఆ తల్లికి మాత్రం బెంగ తీరదు. విషయం తెలిస్తే చిన్న కూతురికి కొడుక్కి సంబంధాలు రావని ఆ విషయం అక్కడితో ముగించేస్తారు వర్మగారు. కొందరు వంశీ ఫారెన్లో సెటిల్ అయ్యాడని, కొందరు చనిపోయాడని ఇలా రకరకాలుగా అనుకుంటూ అతని గురించి వదిలేస్తారు. అడిగినా సమాధానం చెప్పేవాళ్ళు లేక, ఆ గొడవ జరిగిన టైంకి ఇంట్లో బయట వాళ్ళు ఎవరూ లేక ఆ విషయము బయటకు కూడా పొక్కదు. ఆ తర్వాత సంవత్సరానికి సావిత్రిని ఏదో ఫంక్షన్లో చూసి డైరెక్ట్గా ఆమె వాళ్ళని తన తల్లిదండ్రులతో అప్రోచ్ అవుతాడు సంతోష్. కుటుంబం మంచిది కావటంతో, పైగా కూతురు కూడా ఇష్టపడటంతో వాళ్ళ పెళ్ళికి అంగీకరించి సుముహూర్తంలో సావిత్రి సంతోష్ల వివాహం జరిపిస్తారు వర్మగారు. వాళ్ళకి ఓ కొడుకు జన్మించాక చిన్న కొడుక్కి తమ బంధువుల అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారు. వాళ్ళకి ఓ కూతురు, ఇద్దరు మనవలతో ఇద్దరు మనవరాలతో ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం సంతోషం అన్న ముసుగేసుకొని కాలాన్ని నెట్టేస్తోంది. అయితే ఇప్పుడు బావ ఎక్కడున్నాడో మీకు తెలియదా అంటూ జరిగింది మొత్తం తెలుసుకున్నాక శివని అడుగుతాడు సంతోష్. లేదు అన్నట్టు తలాడిస్తారు వాళ్ళు. ఇప్పటి వరకు మీకు ఈ విషయము చెప్పనందుకు కోపంగా లేదా అని పశ్చాత్తాపంగా అడుగుతుంది సావిత్రి. కాస్త ఉందిలే, స్ఫూర్తి నిశ్చితార్థంలో అన్నయ్య లేడని అమ్మ బాధపడుతోందని శాంభవి చెప్పేసరికి అందరూ ఆలోచనలో పడతారు. శాంభవికి ఇద్దరు పిల్లలు. మొదట అబ్బాయి, అతనే మన ఫస్ట్ హీరో. ఇక అమ్మాయి స్ఫూర్తి. స్ఫూర్తి పెళ్లి కోసమే అందరూ కూడా తమ పుట్టింటికి వచ్చింది. శివ తల్లిదండ్రులు కాలం చేయటంతో ధనుంజయ గారే ఇంటి పెద్దగా ఆ పెళ్లి పనులు నెత్తినేసుకున్నారు. ఇక సావిత్రికి సంతోష్లకు ఒక్కడే కొడుకు, అతడే మన సెకండ్ హీరో. చివరగా మధుకర్ ప్రియాంకలకు ఓ అమ్మాయి, పేరు హైమ. ఒసేయ్ ఎంతసేపే, త్వరగా రా, ఆఫీస్కి టైం అవుతోంది అని తను బ్రేక్ఫాస్ట్ చేస్తూనే అరుస్తుంటే పూజ పూర్తి చేసుకుని బయటికి వచ్చిన ఆమె అతని నుదుటిన కుంకుమ అద్దుతుంది. తినటానికే పుట్టినట్లు ఆ తిండేంటి, కాస్త నెమ్మదిగా తినండి అని అతనికి వాటర్ ఇస్తూ, అమ్మ నాకు కూడా టిఫిన్ పెట్టు అంటూ అతని పక్కన సెటిల్ అవుతుందామె. ఒక్కసారి వచ్చి మా మెస్లో ఫుడ్ తిన్నావంటే ఆంటీ చేతి ఫుడ్ తింటున్నందుకు నువ్వు ఎంత లక్కీనో నీకు అర్థమవుతుంది. వాళ్ళిద్దరి కీచులాట చూస్తూ కూతురు చేతికి దోశల ప్లేట్ అందిస్తారు లావణ్య గారు.
తర్వాత ఇద్దరి కోసం తనే స్వయంగా బాక్స్ కట్టి ఇద్దరికి చెరో బాక్స్ ఇస్తారు. జై, మొన్నేదో పెళ్లి చూపులకు వెళ్ళావట, ఏం జరిగిందని ఆసక్తిగా అడుగుతారు. ఏముందమ్మా, అమ్మాయికి అడ్డమైన వంకలు పెట్టి వచ్చాడట. మరేం చేయమంటావే, తను ఆల్రెడీ ఎవరినో లవ్ చేసిందట. ఆ విషయం ఇంట్లో చెప్పే ధైర్యం లేక నన్ను పెళ్లి క్యాన్సిల్ చేయమని రొటీన్ మూవీ డైలాగ్ చెప్తోంది. దాంతో ఇంకేం చేయలేక తన మీదే రివర్స్ అయి వచ్చే అని అంటాడు అద్వైత్ జైవీర్. నీకు వచ్చే మ్యాచెస్ అన్నీ ఇలాంటివే వస్తాయా? అయినా అప్పుడే నీకు పెళ్ళికంత తొందరేం వచ్చిందిరా అని అడుగుతుంది సంయుక్త. నాకు కాదు, మా తాతయ్యకు వచ్చింది. మా చెల్లితో పాటు మా అన్నయ్యకి నాకు కూడా ఒకేసారి పెళ్లి చేయాలని డిసైడ్ అయిపోయారు. అన్నయ్య కోసం ఆల్రెడీ మామయ్య కూతురుంది, అందుకే నా కోసం మ్యాచెస్ చూస్తున్నారు. అందుకే ఆయన మ్యాచెస్ పంపిస్తూ ఇక్కడ నన్ను పెళ్లి చూపులంటూ కాఫీ షాపులు తిప్పిస్తున్నారు. ఈ పురాణం స్టార్ట్ చేస్తే ఈ రోజుకి కంప్లీట్ అవ్వటం కష్టం. ఆఫీస్కి టైం అవుతోంది, వెళ్దాంరా అని చెప్పి ఆమె బాక్స్ కూడా తనే మోస్తూ వెళ్ళి తన బైక్ స్టార్ట్ చేస్తాడు జై. సంయుక్త వచ్చి వెనుక కూర్చున్నాక ఇద్దరి పయనం స్టార్ట్ అవుతుంది. అనుకోని వారిద్దరి పరిచయము ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్కి బాటలు వేసి బెస్ట్ ఫ్రెండ్స్గా మార్చేసింది. అది ఎలాగో స్టోరీలో వెళ్ళే కొద్దీ క్లియర్గా మీకే తెలుస్తుంది. ఇక తల్లి చెప్పిన న్యూస్ విన్న అతను అప్పటికప్పుడు ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోగా ఫ్లైట్స్ అన్నీ వాతావరణంలో వచ్చిన మార్పులకు క్యాన్సిల్ అయ్యాయన్ అయ్యాయన్న వార్త చాలా లేటుగా అతనికి అందుతుంది. దాంతో వేరే దారి లేక తాత్కాల్లో ట్రైన్ బుక్ చేసుకుంటాడు, ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటాడు. సికింద్రాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళే ట్రైన్ థర్డ్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని తన ఫోన్లో చూపిస్తే అనౌన్స్మెంట్లో మాత్రం టెన్త్ ప్లాట్ఫారం వినిపిస్తుంది. ట్రైన్ వచ్చే ఒక ఐదు నిమిషాల ముందు అనౌన్స్మెంట్ వినిపించడంతో థర్డ్ ప్లాట్ఫామ్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా టెన్త్ ప్లాట్ఫామ్ వైపు పరుగులు తీస్తారు. హాలిడేస్ కావటంతో స్టేషన్ మొత్తం ఎటు చూసినా జనాభాయే కనిపిస్తుంది అతనికి. జంట నగరాల ప్రజలందరూ అక్కడే ఉన్నారా అని అనిపిస్తుంటే విసుగ్గా వెళ్తున్న అతని ముందు తన చేతిలో ఉన్న ట్రాలీని అడ్డదిడ్డంగా లాక్కెళ్తూ కనిపిస్తుందో అమ్మాయి. హలో మిస్, మీరు మీ బ్యాగ్ని రాంగ్ వేలో హ్యాండిల్ చేస్తున్నారని ఆమె కష్టాన్ని చూస్తూ అంటాడు. అప్పటికే ఆమె కష్టంగా ఏడుపును ఆపుకుంటుంది. ట్రైన్ థర్డ్ ప్లాట్ఫామ్ అన్నారని నేను అక్కడే వెయిట్ చేశాను. సడన్గా టెన్ అనేసరికి వీళ్ళందరినీ దాటుకొని ట్రైన్ ఎక్కగలనా లేదా అని చాలా భయంగా ఉందని కష్టం మీద స్టెప్స్ ఎక్కడంతో గుండెల్లో నొప్పి కూడా మొదలయ్యి ఆయాసంతో రొప్పుతూ అంటుందామె. ఓకే ఓకే, టెన్షన్ పడకండి, ట్రైన్ ఇక్కడ ట్వంటీ మినిట్స్ వరకు ఆగుతుందని చెప్పి ఆమె చేతిలో ఉన్న రెండు బ్యాగ్స్లోంచి ట్రాలీ అందుకుంటూ ఇంత బరువును ఎలా మోస్తున్నారని సానుభూతిగా అడుగుతాడు.
షాపింగ్ చేస్తే ఆ మాత్రం బరువు కామన్ అని ఆమె ఇన్నోసెంట్గా అంటుంటే అతనిలో చిన్న చిరునవ్వు. ఆమెను కౌచ్ నంబర్ అడిగి ఆ ప్లేస్లో జాగ్రత్తగా వదిలి సీట్ నెంబర్ ఎంతని అడుగుతాడు అతను. థర్టీ టూ అని చెప్తుందామె. హో అంటే ఆ ఆర్ఏసీ మీరేనా? అవును, మీకెలా తెలుసు? మిగిలిన హాఫ్ సీటు నాది కనుక అని అతను నవ్వేసరికి ఆమె కూడా నవ్వి thank God, తెలియని పర్సన్తో ఒంటరిగా ఈ నైట్ ఎలా జర్నీ చేయాలా అని టెన్షన్ పడ్డాను, కానీ మీరు నాకు చాలా హెల్ప్ చేశారని చిరునవ్వుతో చెప్పి I am Rishika అంటూ షేక్ కోసం చెయ్యి అందిస్తుంది. కౌశల్ అని చెప్పి ఆమె చేతిని అందుకుంటాడతను. ఈలోపు ట్రైన్ రావడంతో వాళ్ళిద్దరి ప్రయాణం ప్రణయంతో మొదలయ్యి ప్రళయంతో ముగుస్తుంది. అది ఎలాగో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాము. స్టోరీ ఎలా అనిపించింది అనేది ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.